భీష్మ ఏకాదశి మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశినాడు వస్తుంది. ఇది శ్రీమహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు రావడానికి కారణముంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు బాణాల శయ్యపై పడుకుని ఉత్తరాయణం వచ్చేవరకు వేచి ఉండి ఆ తరువాత తన ప్రాణాలను విడిచాడు. ఆయన మరణించిన తరువాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకుంటారు. భీష్ముడు ధర్మరాజుకు విష్ణు సహస్రనామం ఉపదేశించాడు. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల విష్ణువు అనుగ్రహం పొందవచ్చు. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం చదవడం చాలా పుణ్యప్రదమని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. భీష్ముడు గంగాదేవికి ఎనిమిదవ కుమారుడు. గంగాదేవి తన కుమారులను నీటిలో ముంచివేస్తుంటే శంతనుడు అడ్డుకున్నాడు. దాంతో ఆమె భీష్ముడిని శంతనుడికి అప్పగించి వెళ్ళిపోయింది. భీష్ముడు గొప్ప విలుకాడవు, ధర్మజ్ఞుడు. ఆయన బోధించిన విషయాలు నేటికీ మనకు మార్గదర్శకంగా ఉన్నాయి. భీష్మ ఏకాదశి మనకు ధర్మాన్ని, నీతిని గుర్తుచేస్తుంది. ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల మన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి.